హాయ్ హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే డూప్లెక్స్ హౌస్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే ఇది కిచెన్ అండి. చూసారు కదా, కిచెన్ చాలా బాగుంది. పైన స్టోర్ చేసుకోవడం కూడా మనకి ఒక మిద్దె అనేది ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అయితే చాలా బాగున్నాయి. కబోర్డులు మనం చేయించుకోవాలి వర్క్ అయితేని. ఇది ఒక బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూము. సీలింగ్ చూసారా ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. విండోస్ అయితే పెద్దవి ఇచ్చారు. గాలి వెలుతురు కూడా చాలా బాగుందనమాట. ఇది ఒక అటాచ్డ్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారండి. కింద ఒక బెడ్రూము, ఒక హాలు, కిచెన్ అండి. కబోర్డ్ వర్క్లు అయితే పెండింగ్ ఉంది, మనం చేయించుకోవాలి. అది డూప్లెక్స్ కదా, హాల్లోంచి అయితే మెట్లు ఉన్నాయన్నమాట పైకి. చూస్తారు కదా, రెండు పైన కూడా చూపిస్తాను మీకు. సింపుల్గా చిన్న ఫ్యామిలీకి ఎవరికైనా కూడా చాలా బాగుంటుందండి. పైన ఒక బెడ్రూము, హాలు అయితే ప్రొవైడ్ చేశారండి. ఎదరు రెండు షాపులు కూడా ఉన్నాయి దీనికి. ఒకవేళ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుంది. లేదు మాకు బిజినెస్ అవసరం లేదు, మేము రెంట్కి ఇచ్చుకుంటామంటే కూడా రెంట్లు కూడా బాగుంటాయండి. ఆ ఏరియాలోని మంచి లొకేషన్లో అయితే ఉంది, రోడ్డు పాయింట్లో ఉందండి. ఎక్సలెంట్ లొకేషన్ అండి ఇది. ఇది బయట బాల్కనీ అనమాట అండి. చూసారు కదా, దానికి పైన మళ్ళీ మెట్లు కూడా ఉన్నాయన్నమాట. పైన కూడా మీరు కావాలనుకుంటే పైన కూడా షేడ్ కింద వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అయితే దీన్ని కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఈ బాత్రూమ్ అయితే చాలా పెద్దది వచ్చింది, చూసారు కదా. ఈ బాత్రూమ్ మనం ఒక వేరే డ్రెస్సింగ్ కింద కూడా రూమ్ కింద మార్చుకోవచ్చు, అంత పెద్దది వచ్చింది. బాగుందండి లొకేషన్ అయితే చాలా మంచి లొకేషన్లో ఉంది. రీజనబుల్ ప్రైస్, 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ కూడా మీకు అవైలబుల్ అండి. ఒకసారి మొత్తం హౌస్ అంతా చూడండి ఎంత బాగుందో, మీరే అంటారనమాట చాలా బాగుందని. ఫ్రంట్ని మనకి రెండు షాపులు అయితే ఉన్నాయండి. ఆ రెండు షాపులు రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. రోడ్డు పాయింట్లో ఉంది కనుక. ఇది పైన అండి. ఇది వాటర్ ట్యాంక్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి మనకి. వాటర్ అయితే స్వీట్ వాటర్ అండి. చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో కదా. అంటే టోటల్గా డూప్లెక్స్ కనుక కిందన ఒక బెడ్రూము, హాలు, కిచెను, పైన హాలు, బెడ్రూము, బాల్కనీ. చూసారు కదా, ఎంట్రన్స్ కూడా చూపిస్తున్నాను మీకు మేడం నుంచి. చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటని మొత్తం హౌస్ అంతా చూడండి.
చాలా బాగుందండి ఈ హౌస్ అయితే, చాలా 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 బాగుంది. మీలో కనుక ఎవరికైనా నచ్చితే కనుక కాల్ చేయండి. వెంటనే నచ్చింది అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోండి. ఈ బడ్జెట్లో మీకు ఈ ఏరియాలో దొరకడం చాలా కష్టం అవుతుంది. చూసారు కదా, సింపుల్గా ఉంది. ఇది బయట అండి, అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఇక్కడ మోటార్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు మనకి. ఇది అవుట్లుక్. ఇప్పుడైతే సేల్స్ బిల్డింగ్ కాదండి, ఇది సొంతానికి కట్టుకున్నారు. కానీ వేరే ఊరు వెళ్ళడం వల్ల వీళ్ళైతే సేల్స్ పెట్టేశారనమాట. బాగుంటుంది బిల్డింగు, స్ట్రాంగ్ కట్టుబడి. కానీ నేను పెట్టే బిల్డింగ్లు అన్నీ కూడా మంచి మంచి బిల్డింగ్లే ఉంటాయండి. అది సేల్స్ బిల్డింగా లేక సొంతానికి కట్టుకునేది కాకుండా నేను చూసే మీకు షేర్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా హౌస్ నచ్చినట్లయితే వెంటనే కొనేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి. ముహూర్తాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ ముహూర్తాలు ఉండగానే మీరు కొనేసిన గృహప్రవేశం అయితే నేను చాలా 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 సంతోషిస్తాను. చూస్తారు కదా, మళ్ళీ ఒకసారి మీకు పైన కూడా చూపిస్తున్నాను చూడండి. మొత్తం రెడీ టు మూవ్ అండి. చిన్న వర్క్ అయితే కూడా ఏమీ లేదు మనకి. నార్త్ సింహద్వారం వాడుకోవచ్చండి, ఈస్ట్ కూడా ఉంది దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఆ సీలింగ్ వర్క్ చూసారా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ కూడా బాగుంది. మంచి లుక్ అయితే ఉందండి బిల్డింగ్ అయితేని. Okay friends, thanks for the watching. Bye bye.